గౌరవం పొందాలంటే మనం ఏం చేయాలి? గౌరవం కోరుకుంటే వచ్చేది కాదు, దాన్ని సంపాదించుకోవాలి. ఇందుకోసం మన పూర్వీకులు ఐదు నియమాలు పాటించమని చెప్పారు. అవి ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనల్ని మనం గౌరవించుకోవాలి. ఇతరులతో వ్యవహరించేటప్పుడు కొన్ని పరిమితులు ఉంటాయి, వాటిని పాటించాలి. మనం కూడా ఇతరులు మనకు రెస్పెక్ట్ ఇచ్చేలా ప్రవర్తించాలి. ఇందుకోసం ఐదు విషయాలలో శ్రద్ధ తీసుకోవాలి. ఈ ఐదు అంశాలను వా అనే పదాలతో మొదలయ్యేలాగా మన పూర్వీకులు చెప్పారు. అవి: ఒకటి, వస్త్రధారణ. ఎదుటివారి దృష్టి ముందుగా మనం ధరించే బట్టలపై ఉంటుంది. ఖరీదైన బట్టలే అక్కర్లేదు, మన స్థాయికి తగిన వస్త్రధారణ చేయాలి. ఎక్కడికైనా వెళితే సమయం సందర్భానికి తగినట్లుగా ఉండాలి. ఉదాహరణకి ఉద్యోగం, ఏదైనా ఫంక్షన్ లేదా గుడి వెళ్ళేటప్పుడు. విద్య, పనిచేస్తే సంపాదించడానికి తగిన ఎడ్యుకేషన్ మాత్రమే కాదు, వివేకం, విజ్ఞానం ఉండాలి. స్కూల్, కాలేజీ చదువుతో పాటు మన చుట్టూ ఏం జరుగుతోంది, లోకం తీరు ఏమిటి అనే విషయాల పట్ల అవగాహన ఉండాలి. ఇవే జీవిత పాఠాలు. ఈ రకమైన విద్య చాలా ముఖ్యం. మూడవది వపుష అంటే శరీరం. మనం మన శరీరాన్ని ఎలా ఉంచుతున్నాం అనేది ముఖ్యం. నిటారుగా కూర్చోవాలి లేదా వినయంగా కూర్చోవాలి. మన ముఖంలో ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ సందర్భానికి తగినట్లుగా ఉండాలి. బిత్తర చూపులు చూడడం, మూడిగా ఉండడం వంటి లక్షణాలు ఉండకూడదు. యాక్టివ్గా, ప్రశాంతంగా ఉండాలి. నాలుగవది వాక్కు. మన మాట తీరు ఎలా ఉంది అనేది చాలా ముఖ్యం. మన మాటలు సౌమ్యంగా ఉండాలి. సమయానికి సందర్భానికి తగినట్లుగా ఉండాలి. ఎదుటివారిని ఆత్మీయంగా పలకరించాలి. బాగున్నారా అంటూ వారి క్షేమం అడిగి తెలుసుకుంటూ ఉండాలి. మనతో మాట్లాడుతున్న వారిపైనే మన దృష్టి ఉండాలి. వారు చెప్పేది శ్రద్ధగా వినాలి. గుర్తుంచుకోండి, వినడం కూడా ఒక కళ. వినయం, గర్వం, అహంకారం ఉండకూడదు. వయసులో పెద్దవారు, అధికారంలో పెద్దవారు, మనకంటే స్థితిపరులు, వీరితో మాట్లాడేటప్పుడు ఎంత వినయంగా ఉంటే అంత మంచిది. ఈ ఐదు అంశాల పట్ల శ్రద్ధ తీసుకోవాలి. respect others, ఇతరులను గౌరవించండి. మనం ఇతరులచే గౌరవింపబడాలంటే ముందుగా మనం వారికి రెస్పెక్ట్ ఇవ్వాలి. మాట్లాడుతున్నప్పుడు తప్పనిసరి అయితే తప్ప మొబైల్ చూడవద్దు. ఒక్కోసారి ఎదుటివారి మాటల వల్ల మనం బాధపడవచ్చు, లేక మనకు కోపం రావచ్చు. మనలోని ఆగ్రహం, ఆవేశాలను నియంత్రించుకోవాలి. ప్రశాంతంగా ఉండాలి. సంయమనం పాటించాలి. అంతేగాని వారి పట్ల దురుసుగా, అవమానకరంగా మనం ప్రవర్తించకూడదు. ముఖ్యంగా నలుగురిలో ఉన్నప్పుడు ఎంత సహనంతో ఉంటే అంత ప్రయోజనం. మనం గౌరవం పొందడం అనేది మన ప్రతిభ లేదా హోదా లేదా ఆర్థిక స్థితి లేదా మన వయస్సు ఇటువంటి వాటి వల్ల మాత్రమే కాదు. మన ప్రవర్తన, మన మాటలు, మనం వ్యవహరించే తీరు వల్ల కూడా మనం గౌరవింపబడతాం. ఇతరులు మనల్ని అభినందించి రెస్పెక్ట్ ఇస్తే మనకి చాలా సంతోషం కలుగుతుంది. కాబట్టి మన వేషభాషలు, ప్రవర్తన తీరు పట్ల శ్రద్ధ పెడితే మనం గౌరవనీయులం అవుతాం.
ఈ వీడియోలోని టాపిక్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. ధన్యవాదాలు.